Hello families and friends, welcome to the Bunny's Trending. ఇవాళ మేము చేయబోయే రెసిపీ మటన్ కర్రీ. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం రండి.
కారం మనం చూసుకో.
Mutton, onions, green chillies, కారం, ఇలాచీ, లవంగం, చెక్క, గసగసాలు మసాలా పేస్ట్, ఆయిల్, పసుపు, కాజు బాదం paste, salt, garam masala, mutton masala powder, కొత్తిమీర, పుదీనా. దాని తయారీ విధానం చూద్దాం రండి. ఫస్ట్ పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ యాడ్ చేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలాచి, చెక్క, లవంగం యాడ్ చేసుకుందాం. ఒకసారి కలుపుకొని దాంట్లో గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్ ఒక్కసారి కలుపుకుందాము. దీంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసాం. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత మటన్ యాడ్ చేసుకుందాం. ఒక్కసారి మొత్తం కలిపేసుకుందాము. పసుపు, కారం యాడ్ చేసుకుందాం. స్పైస్ ఎక్కువ తినే వాళ్ళు కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుందాం. అన్ని ముక్కలకు పట్టేలాగా ఒక్కసారి కారం మొత్తం మిక్స్ చేసుకున్నామంటే దీంట్లోనే గసగసాల పేస్ట్ యాడ్ చేసుకుందాం. మేము one and half spoon add చేసుకున్నాం. ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు దాంట్లో తగినంత వాటర్ యాడ్ చేసుకుందాం మటన్లో. ఒక్కసారి కలిపేసుకొని కుక్కర్ పెట్టేద్దాం. ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ వచ్చేదాకా పెడదాం. సిక్స్ సెవెన్ విజిల్స్ వచ్చేదాకా ఉంచుదాం. ఒకసారి చూద్దాం మటన్ ఎట్లా ఉడికిందో. ఇంకా వాటర్ ఉన్నాయి. దీంట్లోనే garam masala, mutton masala paste add చేసుకుందాం. దీంట్లో కాజు పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. వీడియో వీడియో స్కిప్ అయిపోయింది తీసేటప్పుడు. ఒక్కసారి కలిపేసుకొని కొంచెం దగ్గరికి వచ్చేదాకా ఉడకబెట్టేసుకుందాం. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర కొత్తిమీర యాడ్ చేసుకొని గార్నిషింగ్ చేసుకుందాం. చూసారా, ఉడికిపోయింది, దగ్గరికి వచ్చేసింది. దగ్గరికి అయిపోయింది మటన్ కర్రీ. సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకుందాం. సింపుల్గా మా ఇంట్లో చేసుకునే రెసిపీ మీకు చూపించామండి. దీన్ని చపాతీల్లో కానీ రైస్లో కానీ వెరీ డెలిషియస్గా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసుకోండి. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe and comments. Thank you. ఓకేనా?
ఆ పేస్ట్ అది అంటే ఇదైందా?